హాయ్ అండి, వచ్చేసాను. ఈ వేసవి వేడిలో చల్లగా తాగటానికి శరీరాన్ని మనసుని కూల్ చేసే 3 రిఫ్రెషింగ్ పుచ్చకాయ డ్రింక్స్ ని తయారు చేసుకుందాం. Let's start. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లోకి గింజలు తీసిన 2 కప్పుల పుచ్చకాయ ముక్కల్ని తీసుకుందాం. మీ ఇష్టాన్ని బట్టి పుదీనా ఆకులు 10 నుంచి 20 వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల నిమ్మకాయ రసం, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, పంచదార 1 టేబుల్ స్పూన్ని యాడ్ చేసుకుందాం. మన పుచ్చకాయ స్వీట్నెస్ని బట్టి అవసరమైతే ఎక్స్ట్రా 1 టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సర్లో స్మూత్గా గ్రైండ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా సర్వ్ చేసుకోవడమే. నెక్స్ట్ ఒక గ్లాస్లోకి ఒక పావు కప్పు క్రష్డ్ ఐస్ని తీసుకుని ఇందులో రూఅఫ్జా సిరప్ 2 టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. ఇందులోకి ఒక అరకప్పు పుచ్చకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఒక అరకప్పు చిల్డ్ వాటర్ని యాడ్ చేసుకునేలా మిక్స్ చేసుకోవాలి. ఈ సిరప్లో ఎన్నో మంచి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, హెల్త్కి కూడా ఎంతో మంచివి. ఈ సిరప్లో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి షుగర్ యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. మన నెక్స్ట్ వెరైటీకి ఒక గ్లాసులో క్రష్డ్ ఐస్ ఒక పావు కప్పు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల పుచ్చకాయ ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల నానబెట్టిన సబ్జా గింజలు వేసుకున్నాక ఒక అరకప్పు పుచ్చకాయ జ్యూస్ని యాడ్ చేసుకుందాం. ఇందులోకి స్ప్రైట్ డ్రింక్ని కానీ 7 అప్ని కానీ మీకు ఇష్టమైనది యాడ్ చేసుకుని ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సజెషన్స్ని కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వేరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మరి సెలవు. Thank you for watching. Have a good day.